వచ్చే 10 ఏండ్ల పాటు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పట్నంలోని ప్రజాసేవ భవన్లో జైనద్ మండలం గిమ్మ గ్రామం నుంచి పార్టీ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్రావు, దీపక్రావు ఆధ్వర్యంలో కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో భారీ సంఖ్యలో చేరారు. వారందరికీ ఆయన కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. గిమ్మ రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైన గ్రామమని కంది శ్రీనివాసరెడ్డి అన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గ్రామం నుంచి 300 లీడ్ తీసుకురావాల్సిన బాధ్యత తీసుకోవాలని పిలుపునిచ్చారు. పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా అభ్యర్థిని బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటామని సీఎం రేవంత్ రెడ్డికి మాట ఇచ్చామన్నారు. రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బలపరిచే విధంగా కార్యకర్తలందరూ కష్టపడి పనిచేయాలన్నారు. కాంగ్రెస్ లో చేరిన వారిలో బీఎస్పీ మండల అధ్యక్షులు రాజీవ్తో పాటు బీఎస్పీ, బీజేపీల నుండి పలువురు చేరారు. ముందరాజు, భూమన్న, శంకర్, గొంటిముక్కల పురుషోత్తం, మామిడిపల్లి సంతోష్రావు, టింగని సురేష్, సుద్ధ గంగన్న, గొంటిముక్కల రాజు, గంగన్న, కోల వినోద్, శంకర్, దోనిపల్లి ఆసన్న, గొంటిముక్కల ప్రసాద్, వార్డు మెంబర్ 22 తాడిగూడ కాలనీకి చెందిన ఐయుఎంఎల్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ ఫయాజ్ హష్మీ, ఖాజా అల్మస్ తదితరులు చేరిన వారిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో DCCB chairman Addi Bhojareddy, Jayadhan ZPTC Tummala Arundhati Venkatareddy, Congress party జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచుకట్ల ఆసమ్మ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, నాగర్కర్ శంకర్, బాయిన్వార్ గంగారెడ్డి, ఎల్లపోతారెడ్డి, మాజీ ఎంపీటీసీ భూమన్న రతన్ రెడ్డి, రవీందర్, చారి, కయ్యూం, రఫీక్, కోరెడ్డి కిషన్, సుధాకర్ గౌడ్, మోహన్, తానాజీ, నిమ్మల ప్రభాకర్, సుఖేందర్ రెడ్డి, ఉషన్న, భూమయ్య, బోర్ల శంకరయ్య, మానే శంకర్, మహిపాల్ రెడ్డి, చిత్రు పోతన్న, నరోత్తం రెడ్డి, సంతోష్, పోతరాజు సంతోష్, ఉగ్గే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మరి సోదరులు కాంగ్రెస్ పార్టీ
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
నరసింహ గారు బీజేపీ సోషల్ మీడియా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి సోదరులు సీనియర్ సురేష్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. గురువుల రాజు
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రావాల్సిందిగా కంది శ్రీనివాసరెడ్డి గారిని కోరుతా ఉన్నాను.
నాయకత్వం.
రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి దేవుడు మరి వారిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తారు. మరి వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.
కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ముందుకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు వచ్చినటువంటి ప్రతి ఒక్క సోదరుడికి సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాము. గత అసెంబ్లీ ఎన్నికల్లో మనమందరం కష్టపడ్డప్పటికీ తప్పకుండా 300 మెజార్టీని మన గ్రామంలో భారతీయ జనతా పార్టీపై సాధించవలసిన బాధ్యత మనందరం మీ చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరికీ 24 గంటలు ఏ కష్టమున్నా సుఖమున్నా అందుబాటులో ఉంటామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఇప్పుడు మరి
శ్రీరణ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నాడు. వారికి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పార్టీ జిందాబాద్, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్, వర్ధిల్లాలి.
మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ అయినేని గిమ్మె సంతోష్రావు గారి నాయకత్వంలో, దీపక్ రావు గారి నాయకత్వంలో, ఇంకా మిగతా శివన్న గారి, మిగతా పెద్దలందరి ఆయిండ్ల కిరణ్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున కాంగ్రెస్ పార్టీలోకి మనసా వాచా కర్మేన స్వాగతం పలుకుతా ఉన్నా. మా తమ్ముడు నిఖిలేష్ అందరి అద్భుతంగా పనిచేసిండ్రు పోయిన ఎన్నికలలో. ఈరోజు రాజీవ్ గారు, బిఎస్పి జైనథ్ మండల నాయకులు, రాజు గారు, భూమన్న గారు, సురేష్ గారు, గంగన్న గారు, రాజు గారు, గంగన్న గారు, మళ్ళీ వినోద్ గారు, శంకర్ గారు, పురుషోత్తం గారు, మామిడిపల్లి సంతోష్రావు గారు, దోనిపల్లి ఆశన గారు, ప్రవీణ్ గారు, మిగతా నాయకులందరికీ కూడా చప్పట్లతో గట్టిగా కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నా. గిమ్మె గ్రామం రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి గ్రామం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మా ఐయుఎంఎల్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. గిమ్మె గ్రామం నుంచి ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు జాయిన్ కావడం నిజంగా సంతోషకరం. వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లల్లా మన సంతోష్ రావు కాకగా చెప్పినట్టు 300 లీడు తీసుకొచ్చే బాధ్యత మనందరి కార్యకర్తలది. వచ్చే ఎలక్షన్ల పార్లమెంట్ల బీఆర్ఎస్కు ఒక్క ఓటు కూడా పడద్దు, మనకు బీజేపీకే పోటీ. మనం పోటా పోటీగా అన్ని ఓట్లు తీసుకుందాం. ఎంపీ సీటు మనం గెలుచుడే, అందులో ఇది లేదు. ఎంపీ ఆదివాసీ ఎంపీ పెట్టినా, లంబాడా బంజారా ఎంపీ పెట్టిన అభ్యర్థి ఏ ట్రైబల్ గిరిజన అభ్యర్థిని పెట్టినా కూడా బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటామని ఆదిలాబాద్ ప్రజలకి తరపున నేను ముఖ్యమంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా మాట ఇవ్వడం జరిగింది. నిన్ననే ముఖ్యమంత్రి గారిని కలిసి రావడం జరిగింది. నాతో పాటు భోజారెడ్డి గారు, అంటే భోజారెడ్డి గారు కూడా ఉండే. ముఖ్యమంత్రి గారు ఎంతో ప్రేమగా ఆదిలాబాద్ పార్లమెంటుని ఖచ్చితంగా గెలిపించుకురావాలి అని ఆయన ముందు మా అడ్డి భోజారెడ్డి గారే సాక్ష్యం, ఆయన ముందే చెప్పిన ఎట్టి పరిస్థితుల సీను మనం ఆదిలాబాద్ వస్తే పార్లమెంటు స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో గెలిపించుకొని రావాలని చెప్పిండ్రు. మీ అందరి ఆశీర్వాదం ఉంటే గిమ్మె గ్రామంలో ఈరోజు జరిగినటువంటి చైతన్యాన్ని ప్రతి ఊరికి కూడా మనం తీసుకెళ్ళగలిగితే కనుక మనకు 300 కాదు 455 నుంచి 500 లీడ్ వరకు కూడా మనం తీసుకురావచ్చని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనం అందరం చేయాల్సింది రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించేటువంటి ఎన్నికలు. మనం అసెంబ్లీ ఎన్నికలలో వివిధ కారణాల వల్ల మనం గెలవలేకపోయి ఉండవచ్చు, కానీ వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లలో మనం చేతు గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి వేసేటువంటి ఓటు రేవంత్ రెడ్డి అన్నని బలోపేతం చేస్తుంది, బలవంతునిగా తీర్చిదిద్దుతుంది. తద్వారా మనం ఎంపీ ఆదిలాబాద్ని గెలిపించుకుంటే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, రేపు కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. మన ఎంపీతో పాటు మనం అన్ని నిధుల్ని కూడా రాబట్టుకోవచ్చు. గట్టిగా ఎంపీ ల్యాడ్స్ నిధుల్ని కూడా మన నియోజకవర్గానికి తీసుకుని రావచ్చు. అందుకని నేను ఒకటే చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో ఒక్క ఓటు కూడా గిమ్మె గ్రామం నుంచి మిగతా గ్రామాల నుంచి వేరే పార్టీకి పడకుండా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ తీసుకురావాలని గిమ్మె నాయకులందరికీ కూడా నేను దిశానిర్దేశం చేస్తా ఉన్నా. రెండవది, గిమ్మె సర్పంచ్ మీరు ఒక పేరు తీసుకురండి, మీరు బలవంతంగా ఎవరినైతే అనుకుంటారో గెలుస్తాడు అనుకుంటారో ఆయన మనం బలపరుద్దాం. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లు గుర్తుతో పోరాటం చేయి, మనం ఆయనకి ఆర్థికంగా కూడా సహాయం చేసి సర్పంచ్ని గెలిపించుకుందాం. గిమ్మెల మీరు చెప్పిన వాళ్ళే సర్పంచ్. గిమ్మె ఎంపీటీసీ కానీ, పిఏసిఎస్ కానీ, జెడ్పీటీసీలు కానీ ఏదైనా కూడా గిమ్మె గ్రామం నుంచి మీరు ఎవరినైతే ప్రపోజ్ చేస్తారో వాళ్ళకే మనం టికెట్లు ఇచ్చి గెలిపించుకుందాం, వాళ్ళనే సర్పంచులు చేసుకుందాం, ఎంపీటీసీలు చేసుకుందాం. గిమ్మె నుంచి ఒక రాజకీయ చైతన్యం పుట్టాలనేది నా మనస్ఫూర్తిగా నేను కోరుతున్నా. ఇంకొకటి ఏంటంటే, మీరు ఎవరినైతే గనక ఎన్నికల్లో గెలుస్తా అనుకుంటారో వాళ్ళకే మనం టికెట్లు ఇచ్చి కడుపులో పెట్టి గుండెల్లో పెట్టి కాపాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లలో నేను ఎమ్మెల్యే ఎలక్షన్ అయితే ఎంత గట్టిగా అయితే కొట్లాడినో అంతే మనసా వాచా కర్మేన ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు కొట్లాడితే నేను మీ అందరికీ నేను మాటిస్తున్నా. సర్పంచ్ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ ఎట్లయితే కొట్లాడినామో సర్పంచ్ ఎలక్షన్ కూడా అట్లే కొట్లాడతాం. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, పిఏసిఎస్ చైర్మన్ కానీ, డైరెక్టర్లు కానీ ఏదైనా కూడా మనం అదే స్ఫూర్తితోని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్ఫూర్తితోని, రేవంత్ రెడ్డి అన్న ఇచ్చినటువంటి నాయకత్వ స్ఫూర్తితోని మనం కొట్లాడదాం, ప్రతి దాన్ని గెలిపించుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఇక్కడ నుంచి రేపు గిమ్మె మిగతా నాయకులు కూడా ఇంకా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావాలని నేను ఆహ్వానం పలకాలని మీ అందరికీ దిశానిర్దేశం చేస్తున్నా. మిగతా నాయకులు కూడా తెచ్చుకొని మనం ఒక ఊరు ఊరంతా కూడా ఒక జట్టుకు వెళ్దాం, జట్టుగా అభివృద్ధి చేసుకుందాం. గిమ్మె కూడా మొన్న అభివృద్ధి పనులు కూడా పెట్టడం జరిగింది. 10 లక్షల రూపాయల NREGS గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద అభివృద్ధి పనులు కూడా పెట్టడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం ఉంటే గిమ్మెని ఇంకా మరింత డెవలప్మెంట్ చేసేయడానికి నేను ప్రయత్నం చేస్తా. మీ అందరినీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఇంకొకటి, ఎస్సీ కమ్యూనిటీ హాలుకు ఖచ్చితంగా నా వంతు సహకారం అందజేస్తాను గిమ్మె గ్రామం ప్రజలందరికీ కూడా నేను మాట ఇస్తున్నా. ఇప్పుడు ఎస్డిఎఫ్ నిధులలో ఇప్పుడే ప్రపోజల్స్లలో దాన్ని పెడతాం. ఎస్డిఎఫ్ నిధులలో దాన్ని పూర్తి నిర్మాణం ఈ సంవత్సరం నిధులతోనే కాకపోయినా ఈ సంవత్సరం కొంత, వచ్చే సంవత్సరం కొంతైనా మనం పూర్తి చేసుకునడానికి ప్లానింగ్ చేద్దాం. ఎస్డిఎఫ్ నిధులు మనకు దాదాపు ఎన్ని వస్తాయో మన కలెక్టర్ గారి ప్రొసీడింగ్ నుంచి త్వరలోనే మనకు తెలుస్తుంది. సో గిమ్మె గ్రామానికి మీరు ఏ సహాయానికైనా నేను ముందుంటాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన పథకాలు 5 గ్యారంటీ పథకాల్ని ప్రజలకి, గరీబోళ్ళ ఇంటికి, పేదోళ్ళ ఇంటికి తీసుకెళ్లాలా. 8 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ పార్టీ 1300కు ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 8 లక్షల మంది లబ్ధిదారులకి కేవలం 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. అట్లనే 28 లక్షల మంది లబ్ధిదారులకి 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లుని ఫ్రీగా ఇస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మీకు తెలుసు, గత ప్రభుత్వాలు విద్యుత్ బిల్లులు, కరెంటు బిల్లులు అనుకుంటా మేము ముక్కు పిండి వసూలు చేసినాయి. కానీ గరీబోళ్లకు 200 యూనిట్ల వరకు కూడా 28 లక్షల మందికి ఈరోజు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మూడవది, దాదాపు 21 కోట్ల టికెట్లు, అంటే 21 కోట్ల మంది, 21 కోట్ల సార్లు మన మహిళలు బస్సులలో ప్రయాణం చేసిండ్రు ఈ 100 రోజులల్లా. మహిళలందరికీ ఫ్రీగా బస్సు. ఇప్పుడు మా అక్క వాళ్ళు వచ్చిండ్రంటే బస్సులో ఫ్రీగా వచ్చిండ్రు, అవునా కాదా? ఫ్రీగా బస్సులు వచ్చిండ్రు. మా అమ్మ పెద్దమ్మాళ్ళు మళ్ళీ ఫ్రీగా బస్సులో ఇంటికి పోతారు. మన కంది శ్రీనివాస్ రెడ్డి ఈ ఎలక్షన్ కోడ్ పడ్డది, లేకపోతే కనుక మీరు బువ్వ కూడా పెట్టి పంపిస్తుంటే, నేను ఆఫీస్లో ఖాళీ కడుపు పంపిస్తానా మిమ్మల్ని ఎప్పుడన్నా? నా బుక్కెట్ బువ్వ కూడా తినిపించి పంపిస్తుంటే. ఎప్పుడన్నా మన ఆఫీస్కి రావాలంటే కాంగ్రెస్ పార్టీ ఫ్రీగా బస్ టికెట్ ఇస్తుంది, ఇక్కడ మన ఫ్రీగా సీనన్న ఆఫీస్లో భోజనం దొరుకుతుంది, బుక్కెట్ బువ్వ తినచ్చు, కోపెడు ఛాయ్ నీళ్ళు దొరుకుతాయి, మళ్ళీ మీ ఊరుకు ప్రశాంతంగా వెళ్ళొచ్చు. దిగంబర్రావు పాటిల్ గారు సీనియర్ నాయకుల వేదిక మీదకి రావాలని కోరుతా ఉన్నాం. అట్లా అలాగే 21 కోట్ల మంది మహిళలు ఉచితంగా బస్సు ప్రయాణం చేయడం జరిగింది. అట్లనే ఆరోగ్యశ్రీని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచడం జరిగింది ఆరోగ్యశ్రీ.
ఈ యొక్క ఆరోగ్యశ్రీ వైద్య సదుపాయాన్ని. నాలుగవది, కాంగ్రెస్ పార్టీ 22,500 కోట్లతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి సంవత్సరం 4,50,000 ఇండ్లు కట్టియబోతున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వం. 4,50,000 ఇండ్లు అంటే నెలకి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 రూపాయలు, 3,500 ఇండ్లు వస్తాయి ఒక్కొక్క నియోజకవర్గానికి. మన ఆదిలాబాద్ నియోజకవర్గానికి మొట్టమొదటి సంవత్సరం 3,500 ఇండ్లు వస్తాయి. రెండో సంవత్సరం మళ్ళా 3,500 ఇండ్లు వస్తాయి. మూడో సంవత్సరం మళ్ళా 3,500 ఇండ్లు వస్తాయి. అట్లా 5 సంవత్సరాలలో దాదాపు 17,500 ఇళ్ళని మనం ఆదిలాబాద్ నియోజకవర్గంలో కట్టుకుందాం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీ, రేవంత్ రెడ్డి అన్న ఇస్తున్నటువంటి హామీ. కాబట్టి ఎవరికైనా గరీబోళ్ళకి పేదోళ్ళకి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తు మాత్రమే గరీబోళ్ళ పార్టీ. గత బీఆర్ఎస్ కారు గుర్తున్నప్పుడు ఒక ఇల్లన కట్టిందా? ఒక్కరికి కూడా ఇల్లు కట్టించిన పాపాన బోలే. మన కాంగ్రెస్ ప్రభుత్వం 22,500 కోట్లని బడ్జెట్లో కేటాయించింది. మహిళల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేయాలా ఈ 10 ఏళ్ల కాలంలోని రేవంత్ రెడ్డి అన్న ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ప్రభుత్వం తరపున మహిళలకే ఉచితంగా గ్యాస్ 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, 200 రూపాయల వరకు ఉచిత కరెంటు, మహిళలకే ఉచితంగా బస్సు టికెట్, బస్సు ప్రయాణం ఫ్రీ. ఎక్కువ ఇంట్లో ఉండేది మహిళలే కాబట్టి మహిళలకి 5 లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకోవడానికి సహాయం, ఇవన్నిటినీ ఇస్తున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు చల్లగా ఉండాల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా అక్క చెల్లెలు దీవిస్తున్నారు. 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. ఇప్పుడు 100 రోజుల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. మా పెద్దమ్మలు అందరూ అంటుండ్రు, బిడ్డా నిన్ను గెలిపియాలనున్నా కూడా అనవసరంగా ఓడగొట్టుకుంటేమి, లేదంటే ఇంకా నిధులు తీసుకొస్తుండే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉంటే ఎన్నో నిధులు తెచ్చుకునేటోళ్ళం, ఎంతో డెవలప్మెంట్ చేసుకునేటోళ్ళం. కానీ బిడ్డ మేము మాయల పడ్డాం, మా మాయల పడి వేరే మాయల పడి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోలేకపోయినాం. ఈసారి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీనే గెలిపిస్తామని అంటుండ్రు. పెద్దమ్మ నా మీద కూడా ఎంతో మంది దుష్ప్రచారం చేసిండ్రు. ఏమని చేసిండ్రు? భోజారెడ్డి గారు వేదిక మీదకి రండి, గంగారెడ్డి గారు రండి, భోజమ్మ రండి. అందరూ ఎంతోమంది దుష్ప్రచారం చేసిండ్రు. ఏమని దుష్ప్రచారం చేసిండ్రు? కాంగ్రెస్ పార్టీ కంది శ్రీనివాసరెడ్డి గెలిస్తే, కంది శ్రీనివాసరెడ్డి గెలిచిన తర్వాత కూడా అమెరికా పోతాడు, మీకు దొరకడు. లేదా ఓడిపోయిన తర్వాత అమెరికా వెళ్ళిపోతాడు, మీకు మళ్ళీ మీ ఈడ ఉండడు కంది శ్రీనివాసరెడ్డి అని దుష్ప్రచారం చేసిండ్రు. పెద్దమ్మ నేను ఇక్కడనే ఉన్నా, ఇంతకుముందు అభ్యర్థులు ఓడిపోతే 3-4 ఏళ్ళ దాకా ఇంట్లోకి వెళ్ళలేకపోతుండే, ఆఫీస్కి రానియకపోతుండే, ఒకళ్ళ బుక్కెడు బువ్వ పెట్టి పంపించకపోతుండే. నేను ఓడిపోయిన తెల్లారి నుంచే మీ సేవ చేయడానికి మళ్ళా గ్రామాలలో తిరుగుతున్నా. నేను ఓడిపోయిన తెల్లారి నుంచే మీ దగ్గరికి సేవ చేయడానికి వస్తున్నా. నేను ఓడినా గెలిచినా ఇంకా 30 ఏళ్ళు మీకు సేవ చేసుకుంటూనే ఉంటా, మీతోనే ఉంటా, మీకోసమే కష్టపడతా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకొకటి అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పెద్దమ్మ ఈ యొక్క కారు గుర్తనే చచ్చిపోయింది, ఇంకా లేవదిగా ఓడిపోయింది. కేసీఆర్ పోయిండు, ఇటు రామన్న పోయిండు, ఇద్దరిని తీసుకుపోయి బండకేసి కొట్టిల్లు మీరే. కొట్టిల్లా లేదా? మరి ఏం చేయకపోతే కొట్టిల్లు బండకేసి. గెలిచి 15 ఏళ్ళ నుంచి జోగు రామన్న కట్టిత్త ఈగ కట్టిత్త అగ కట్టిత్త అన్నాడు, మిమ్మల్ని రేపు మాపు అన్నాడు, మొత్తం మిమ్మల్ని నాశనం చేసిండు. అటు కేసీఆర్ని కూడా తీసుకుపోయి బండకేసి కొట్టిల్లు. అర్థమైందా? ఇప్పుడు మన రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు కొత్త ప్రభుత్వము ప్రజలందరికీ మేలు చేసే ప్రభుత్వాన్ని తీసుకొచ్చిండ్రు. 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వమే ఉంటుంది. కాబట్టి ఏ ఎలక్షన్ వచ్చినా కూడా చేతి గుర్తుకే ఓటేసి గెలిపియాలా, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వాదం పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా గిమ్మె నుంచి ఇంత మంచిగా చేరికల కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సంతోష్ రావు గారికి, దీపక్ రావు గారికి, మరి మిగతా శివన్న గారికి, కిరణ్ గారికి, నిఖిలేష్ గారికి, ప్రభాకర్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాభినందనాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. ఒక్కసారి అందరు గట్టిగా అనాలా, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.